Nalgonda, Khammam, Warangal పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. కాంగ్రెస్ తరపున పోటీ చేసిన తీన్మార్ మల్లన్నకు ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాగా రాకేష్ రెడ్డికి ఒక లక్ష నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు, బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి నలభై మూడు వేల మూడు వందల పదమూడు ఓట్లు, స్వతంత్ర అభ్యర్థి అశోక్ పాలకూరికి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న సమీప అభ్యర్థి సమీప ప్రత్యర్థి రాకేష్ రెడ్డిపై పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఐదు ఓట్ల ఆధిక్యంతో ఉన్నారు. గెలుపుకు కావలసిన కోటా ఒక లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు కాగా కోటా ఓట్లు ఎవరికి రాకపోవడంతో రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చేపడుతున్నట్లు కలెక్టర్ ఆర్ఓ హరిచందన తెలిపారు. ఎలిమినేషన్ పద్ధతిలో తక్కువ ఓట్లు వచ్చిన వారిని ఎలిమినేట్ చేస్తూ వారి రెండవ ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారని తెలిపారు. కౌంటింగ్ వద్ద అవకతవకలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి ఆరోపణలు చేశారు. వీటిపై స్పందిస్తూ కలెక్టర్ అనుమానాలు ఉంటే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు.
టోటల్ వ్యాలిడ్ బ్యాలెట్స్ వచ్చేసి త్రీ ల్యాక్ టెన్ థౌజండ్ ఉన్నాయి. దీంట్లో మీకు ఇప్పుడు కోటా వచ్చేసి, ఇప్పుడు మన కోటా నంబర్ వచ్చింది ఫస్ట్ ఈ after rejecting the invalid ballot papers. So ఇప్పుడు మన కోటా వచ్చేసి one point five five lakhs quota ఉంది. Exact number is one double five zero nine five. So ఈ ఓట్స్ ఎవరికన్నా క్యాండిడేట్కి వస్తే వీళ్ళు డిక్లేర్ అవుతారు. కానీ ఈ ఫస్ట్ రౌండ్లో ఏ క్యాండిడేట్కి ఇంకా ఈ కోటా రీచ్ అవ్వలేదు. సో ఇప్పుడు మేము ఎలిమినేషన్ రౌండ్ స్టార్ట్ చేయబోతున్నాం. యా- యతుకుల శేఖర్కి లాస్ట్ వచ్చింది. సో ఆ క్యాండిడేట్ నుంచి మేము ఇప్పుడు ఎలిమినేషన్ రౌండ్ స్టార్ట్ చేయబోతున్నాము. So this is the conclusion of the first round. మీకు ప్రక్రియ క్లియర్ ఉంది కదా, ఎలిమినేషన్ ఎలా ఉంది అని. ఎలిమినేషన్ అంటే ఎవరన్నా ఇప్పుడు దాకా నంబర్ వన్ మార్క్ చేసింది మేము చెక్ చేసాము. ఇప్పుడు నుంచి నంబర్ టూ ఎవరికి మార్క్ చేశారో ఈ ఎలిమినేషన్ ఈ లీస్ట్ క్యాండిడేట్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఈచ్ హాల్లో there are three additional collector cadre officers. So వాళ్ళు మానిటర్ చేస్తున్నారు, థర్టీ సిక్స్ ఏఆర్ఓస్ మానిటర్ చేస్తున్నారు, సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఈచ్ టేబుల్ దగ్గర వాళ్ళ ఏజెంట్స్ ఉన్నారు and their own agents have signed. So if somebody is making any issue or raising any question, వాళ్ళు ప్రూవ్ చేయమనండి. మా దగ్గర ప్రూఫ్ వాళ్ళ ఏజెంట్స్తో ఉంది, ఈచ్ టేబుల్ వైజ్ ఈచ్.